ఒక్కసారి గిది చూడు. అమ్మా Telangana మా ఆకలికే కలగానమా, తెలుసుగా Telangana ఉద్యమం, పద్నాలుగు సంవత్సరాల నిర్విరామ పోరాటం, పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానం, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమంలో ఆరు వందల మంది విద్యార్థుల అమరవీరులైన ఈ గడ్డ నా గడ్డ, Telangana గడ్డ. ఈ గడ్డ మీద చాలా స్పష్టంగా కూడా ఒకసారి ఆలోచించండి. నేనున్న ఉదాహరణకు నేను నా గురించో నా కుటుంబం గురించో నా స్నేహితుల గురించో నా బంధువుల గురించో కాదు, ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టిన తర్వాత ప్రజల కోసం పనిచేస్తాం. ఇక్కడ ఆత్మగౌరవం కోసం పనిచేస్తాం మనం. దేనికోసం మనం పనిచేయాల్సిన అవసరం లేదు, పని చేయబోము కూడా. కానీ ఇక్కడ విషయం ఏంది అంటే ఒకసారి కూడా చూడుర్రి, నాకేమన్నా అయితే రేవంత్ రెడ్డిదే బాధ్యత. ఎవరన్నారు ఇది? నళిని గారు అన్నారు. నిజంగా నళిని మేడానికి హ్యాట్స్ ఆఫ్ సెల్యూట్ అండి నిజంగా. ఎందుకు అంటే తన గురించి మనం మాట్లాడుకుందాం ఒకసారి, నేను చెప్తా. మరోసారి నళిని మరణ వాంగ్మూలం. నా జీవితంలో సీఎం తుఫాను సృష్టించారు, నా స్థాయిని తగ్గిస్తూ వచ్చారు, నా ఫైలు డిస్పోజ్ చేయడం ఇష్టం లేనట్లుంది. ఈ నవమి వరకు ఎటు తేల్చకపోతే నేను సజీవ సమాధి అవుతాను. నా చెవులతో సీఎం స్టేట్మెంట్ వినాలి, నా ఎమోషన్స్ అర్జెంటుగా చల్లార్చాలి, లేదంటే బ్రెయిన్ డెడ్ అయ్యేలా ఉంది. నేను ఏ రకంగా చనిపోయినా అది ముమ్మాటికి ఈ ప్రభుత్వ హత్యనే, నా ఫేస్బుక్ పోస్టే సాక్ష్యం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కానీ నిజంగా నళిని గారు చేసిన పోరాటం అద్భుతం. ఆ రోజు ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ అవమానించింది, వేధించింది, వేధింపులకు గురి చేసిళ్ళు, మీరు Telangana వాళ్ళు అని చిన్నచూపు చూసిళ్ళు. ఆనాడు డిఎస్పి స్థాయిలో ఉండి Telangana ఉద్యమంలో తాను పూర్తి స్థాయిలో కూడా రిజైన్ చేసి వచ్చింది. దేనికోసం వచ్చింది? ఈ Telangana లో పన్నెండు వందల మంది విద్యార్థులు ఎట్లా బలిదానమయ్యలో, ఈ Telangana లో వరంగల్ జిల్లాకు సంబంధించిన మహబూబాద్ గడ్డ మీద జగన్ వచ్చినప్పుడు రాళ్ల వర్షం జరిగినప్పుడు అక్కడ తుపాకులు ఎక్కుపెట్టినట్టు ఆ బుల్లెట్ల గాయాలకు బలైపోయి చనిపోయిన వాళ్ళు గాయాలు పడుతూ ఇప్పటికీ కూడా అవస్థలు పడుతున్నారు కదా. వాళ్ళలాగానే నాలుగు నాలుగు లక్షల మంది నిరుద్యోగులు, నాలుగు లక్షల మంది ఉద్యమకారులు, ఒక మా జనరేషన్ పైన పర్వాలేదు వచ్చే జనరేషన్ బాగుంటుందని ఆనాడు group one, group two, group three, group four ఉద్యోగాలు కిరణ్ కుమార్ రెడ్డి టైంలో వరదలా ఉద్యోగాలు వేస్తే ఆ హాల్ టికెట్లు చింపేసి ఉద్యమానికి ఊపిరిని అందించిల్లు. సో అట్లనే ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి ఒక లాఠీ నా Telangana బిడ్డ మీద నేను కొడుతున్నా, నా బిడ్డల మీద కొట్టినట్టుంది, నా బిడ్డలను నేను ఎట్లా కొట్టుకుంటా, నా Telangana లో నా బిడ్డలను నేను ఎట్లా కొడతా, నా బిడ్డల మీద నేను ఎఫ్ఐఆర్ ఎట్లా చేస్తా, నా బిడ్డల మీద మేము థర్డ్ డిగ్రీ ఎట్లా కొట్టగలుగుతాం, అందరూ చేసేది Telangana కోసమే కదా అని పోరాటం చేసి ఆ రోజు పూర్తి స్థాయిలో కూడా రిజైన్ చేసింది. సరే, ఆమెకు సరి అయిన గౌరవం కేసీఆర్ ప్రభుత్వం ఇయ్యలే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇయ్యలే, రేపటి ప్రభుత్వం కూడా ఇయ్యకపోతే, ఉద్యమకారులను గుర్తించకపోతే ఉద్యమకారులను గుర్తించేది ఎవరు?
స్ట్రైట్ అండి ఇది, ఇందులో వాస్తవం, ఇందులో దాయాల్సిన అవసరం ఏమీ లేదు. ఉద్యమకారులను ఎవరైతే గౌరవిస్తారో వాళ్ళ ప్రభుత్వాలు ఎప్పటికీ హ్యాపీగానే ఉంటాయి. ఇంకొక విషయంలో ఇంకొక విషయం కూడా మనం మాట్లాడాలి. ఈ డిఎస్పి నళిని విషయంలో ఇక్కడ ఉండే మేధావులు ఏం చేస్తున్నారు, ప్రజా సంఘాలు ఏం చేస్తున్నాయి, నేను అది ఇది అని గల్లబట్టుకొని కాలరెగరేసుకునే మూర్ఖులంతా ఏం చేస్తున్నారు? మూర్ఖులే అంట వాళ్ళను, మూర్ఖులే అంట. మరి ఈ మేడం విషయంలో మాట్లాడాలి కదా, నళిని విషయంలో ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఎందుకు సైలెంట్గా ఉండాల్సి వస్తుంది? మీరు సైలెంట్గా ఉండకపోవడానికి కారణాలేంటి? అసలు సైలెంట్గా ఎందుకు ఉంటున్నారు? నళిని విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తను ఏది కావాలన్నా అది ఇచ్చేయాలి, దాంట్లో ఏం లేదు. ఇది నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క మాట, రాష్ట్ర ముఖ్యమంత్రిదో ఇంకోల్దో ఇంకోల్దో అవసరం లేదు. నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క మాట ఇది. ఈ మాట ఏంటి అంటే తను ఏం అడిగినా ఇచ్చేస్తారు. Telangana ఆడబిడ్డగా తన గౌరవిస్తాం, ఈ Telangana లో ఉద్యమంలో తన యొక్క పదవిని త్యాగం చేసినందుకు గౌరవిస్తాం. దాంతోపాటు Telangana వచ్చిన తర్వాత తాను ఇబ్బందులు పడుతున్నది దానికి గౌరవిస్తాం. కాబట్టి మా Telangana నాలుగు కోట్ల మంది మాట, ప్రజల మాట ఏంది అంటే మేము తాను ఏం అడిగినా ఇవ్వడానికి సిద్ధం అనేది ప్రజల మాట. మరి ప్రభుత్వానికి ఏమవుతుంది? ప్రభుత్వానికి అంత కట్టం ఏమొస్తుంది? ప్రభుత్వానికి ఎందుకు అంత ఇబ్బంది అవుతుంది? ప్రభుత్వం ఎందుకు అట్లా చేస్తున్నది? ఆ విషయంలో చెప్పమనుర్రి. డిఎస్పి నళిని విషయంలో తాను రాజకీయంగా పోటీ చేయాలనుకున్నదా? అప్పుడున్న పరిస్థితులలో బీఆర్ఎస్ ప్రభుత్వంతో విభేదించిందా? ఒంటరిగా ప్రజాక్షేత్రంలోకి వచ్చిందా? లేకపోతే ఇంకేటి ఇంకేటి అనేది పక్కన పెట్టినా కూడా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విపక్షంలో ఉన్నప్పుడు చాలా డైలాగులు వచ్చింది కదా, మరి ఏమైపోయింది ఆ డైలాగులని? ఈరోజు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. ఈ డిఎస్పి నళినికి న్యాయం చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, ఒక్కరి మీద కాదు. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం ఇంకొక అంశం ఏంటంటే